నేను పెట్టిన కండిషన్కి అవని ఒప్పుకుంటుందో లేదో అనుకున్నాను. అత్తయ్య మామయ్య కూడా నా పైన కోప్పడతారేమో అనుకున్నాను. మొత్తానికి ఎలాంటి సమస్య లేకుండా అవని శ్రీకర్ గారితో సంతకాలైతే పెట్టించుకున్నాం అని నిహారిక చెప్తూ ఉంటుంది. అత్తయ్య వాళ్ళ వయసు ఎలాగూ పెద్దదైపోయింది, ఇంకా వాళ్ళు మనపై ఏమరుస్తారు నిహారిక? సినిమా చూస్తున్నట్టు చూస్తాం తప్ప వాళ్ళు చేసేదేమీ లేదు అని లావణ్య నిహారికతో చెప్తూ ఉంటుంది. మొత్తానికి అనుకున్నది సాధించాం కాబట్టి వెంటనే పబ్బుకు వెళ్ళి సెలబ్రేట్ చేసుకుందాం అని కృష్ణబాబు చెప్తూ ఉంటే, ఇప్పుడే ఎందుకు కృష్ణ, కాసేపు అయిన తర్వాత వెళ్దాం, అప్పటి వరకు ఈ డాక్యుమెంట్స్ చూసి సంతోషపడదాం అని లావణ్య చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పింది కూడా రైటే అక్క అని చెప్పి నిహారిక చెప్తుంది. కొన్ని సంవత్సరాల నుంచి సాల్వ్ కాని ప్రాబ్లం మరో 3 నెలల్లో సాల్వ్ కాబోతుంది. ఆ విషయం గుర్తు చేసుకుంటేనే తెగ సంతోషంగా ఉంది అని లావణ్య అంటూ ఉంటే, అవునక్క అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. నాకు ఒక డౌటు అని రాధాకృష్ణ అంటూ ఉంటాడు. ఏంటది బావగారు అని నిహారిక అడుగుతూ ఉంటుంది. సపోజ్ అవని పట్టు వదలని విక్రమార్కుల్లా తన కూతురు గురించి వెతికి తన కూతుర్ని తీసుకొస్తే అప్పుడు పరిస్థితి ఏంటి అని రాధాకృష్ణ అడుగుతూ ఉంటాడు. ఏముంది, మళ్ళీ కథ మొదటికొచ్చినట్టే అని లావణ్య చెప్తూ ఉంటుంది. అన్నయ్య కాసేపు కూడా ప్రశాంతంగా ఉండనివా అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. కీడించి మేలించమన్నారు కదరా పెద్దలు, అందుకే అలా అన్నాను అని రాధాకృష్ణ చెప్తూ ఉంటే, అలాంటి సామెతలు ఎప్పుడో చచ్చిపోయాయి అన్నయ్య అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, పద్యాలు సామెతలు ఎప్పుడో చచ్చిపోవురా, వాటిని రాసిన వాళ్ళు మాత్రమే చచ్చిపోతారు అని రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. మా ఆయన చెప్పింది కూడా ఇంపార్టెంట్ పాయింటే నిహారిక, మన దరిద్రంలా ఆ పిల్ల దాపరించిందనుకో అప్పుడు పరిస్థితి ఏంటి అని లావణ్య అడుగుతూ ఉంటుంది. నేను కూడా ఆ విషయమే ఆలోచిస్తున్నానక్క. అత్తయ్య లాంటి జాతకం కలిగిన బిడ్డ మన ఇంట్లో అడుగు పెట్టిందంటే జూనియర్ వేదవతి మన ఇంట్లోకి వచ్చినట్టే, ఆ పిల్ల ముందు మనమంతా తలదించుకోవాల్సిందే అని లావణ్య చెప్తుంది. అందుకే ఆ పిల్ల గురించి అవని కంటే ముందు మనమే తెలుసుకోవాలి. మనలో ఎవరికైనా ఆ పిల్ల గురించి ముందు తెలిస్తే ఆ పిల్ల గురించి నాకు చెప్పండి, ఆ పిల్ల సంగతి నేను చూసుకుంటాను అని నిహారిక చెప్తూ ఉంటుంది. సరే నిహారిక, అప్పటి వరకు ఈ కాగితాలు నీ దగ్గరే భద్రంగా ఉంచు అని చెప్పి లావణ్య రాధాకృష్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. బంగారం, నాకు ఒక డౌటు, ఆ పిల్ల గురించి నీకు తెలిస్తే నువ్వేం చేస్తావు అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. పరలోకానికి పంపిస్తాను, నా చేతులతో నేనే చంపేస్తాను అని నిహారిక చెప్పడంతో కృష్ణబాబు షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక అవని శ్రీకర్ ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు పెద్దిరాజు అవని దగ్గరకు వెళ్ళి, ప్రతి విషయంలో నిదానంగా ఉంటావు కదమ్మా, ఈ విషయంలో మాత్రం ఎందుకు తొందరపడ్డావు? అసలు ఆ డాక్యుమెంట్లో ఏం రాసుందో కూడా చూడకుండా అలా సంతకం పెట్టావేంటి అని అడుగుతూ ఉంటాడు. నిహారిక కావాలనే రెచ్చగొట్టి ఇదంతా చేసింది అని పెద్దిరాజు అంటూ ఉంటే, నిహారిక విషసర్పం లాంటిదని తెలిసి సంతకాలు పెట్టడానికి వెనకాడాను, కానీ అవని ముందడుగు వేసేసరికి నేను కూడా సంతకాలు పెట్టాల్సి వచ్చింది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అడుగు నీళ్ళలోకి పెట్టామా ఊబిలోకి పెట్టామా అని ఆలోచించాలి కదమ్మా, లేకపోతే చాలా నష్టం జరిగిపోతుంది కదా, ఏమంటావు అని పెద్దిరాజు అవనిని అడుగుతూ ఉంటాడు. ఏమైనా జరగని అనే సంతకాలు పెట్టామన్నయ్య, అన్నిటికీ సిద్ధపడ్డాను. మా జీవితాలకు పూల బాట కనిపించట్లేదు, ముళ్ల బాట మాత్రమే కనిపిస్తుంది. భరించి భరించి విసుగు చెందిపోయాను. ఈ 90 రోజుల్లో నా కూతురు నాకు దొరికితే కనుక విశ్రాంతి తీసుకుంటాను. 90 రోజుల తర్వాత దొరికినా పర్వాలేదు, బావని కూతుర్ని తీసుకొని ఎటైనా వెళ్ళిపోతాను. డబ్బుతో కాకుండా ప్రేమలతో బతుకుతాము. అంతస్తులు లేకపోయినా అనాథలుగా బతుకుతాము. ఇంకా కుటుంబ కలహాలు మాకొద్దన్నయ్య. అత్తయ్య మామయ్యలు మళ్ళీ మొదటికొచ్చారు. కాలసర్పం కాళ్ళ మధ్యలో తిరుగుతున్న దాన్నే నమ్ముతున్నారు. ఎన్నిసార్లైనా హెచ్చరిస్తాం, ఎంతకాలమైనా హెచ్చరిస్తాము, నాకు ఓపిక నశించిపోతుంది అని అవని పెద్దిరాజుకు చెప్తూ ఉంటుంది. ఎవరికైనా సమస్యలు వచ్చినప్పుడు బయట వాళ్ళతో పోరాడతాం, మేం మాత్రం కుటుంబంలో వాళ్ళతోనే పోరాడాల్సి వస్తుంది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అమ్మ నాన్నలతో అన్న తమ్ముళ్లతో సమస్యల వల్ల పోరాడాల్సి వస్తుంది. అవని అన్నట్టు మా కూతురు మాకు తొందరగా దొరికితే బావుండు అని శ్రీకర్ చెప్తాడు. మీ కూతురు మీకు దొరికితే మామూలుగా ఉండదు. మన అక్షయల బుద్ధిమంతురాలు గుణవంతురాలై ఉంటుంది. అమ్మవారు మీకు తెలియకుండా భద్రంగా మీ కూతుర్ని ఎక్కడ దాచి ఉంటుంది. సరైన సమయంలో ఈ ఇంట్లో అడుగుపెట్టి మన కుటుంబ బాధ్యతలను తీసుకుంటుంది. చూస్తూ ఉండండి అని పెద్దిరాజు అవని శ్రీకర్కి చెప్తూ ఉంటాడు. ఇక ఈ మాటలను అక్షయ్ కూడా దూరం నుంచి వింటూ ఉంటుంది. ఇంకా మరోవైపు నారాయణరావు పూజారి గారు గుళ్ళో అమ్మవారికి పూజ చేసి వచ్చిన భక్తులందరికీ అర్చన అభిషేకాలు చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్షయ పూజారి గారి దగ్గరికి నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక అలా నడుచుకుంటూ అవనికి జరిగిన అన్యాయాన్ని అవమానాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. 90 రోజులు గడువివ్వండి, 90 రోజుల్లో నా కూతురు నాకు దొరకకపోతే కనుక ముక్కు పుడక ఆస్తి అంతా మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని అవని నిహారిక, కృష్ణబాబు, లావణ్య, రాధాకృష్ణులకు చెప్పిన మాటలను అక్షయ్ గుర్తు తెచ్చుకుంటూ పూజారి గారి దగ్గరకు వచ్చి తాతయ్య అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. 2 నిమిషాలాగమ్మా వస్తాను అని చెప్పి నారాయణరావు పూజారి గారు చెప్తూ ఉంటారు. ఇక అక్షయ అక్కడ కుర్చీ దగ్గర కొన్ని బుక్కులు ఉంటే ఆ బుక్కుల దగ్గరకు వెళ్ళి ఏదో రాస్తూ ఉంటుంది. అప్పుడు పూజారి గారు అక్షయ్ దగ్గరకు వెళ్ళి, అమ్మ అక్షయ బాగున్నావా? ఆ ఇంట్లో సమస్యలన్నీ సర్దుకున్నాయా? పెద్దావిడకు నీ వల్ల మంచి జరిగిందని చెప్పి ఆవిడ నిన్ను దగ్గరికి తీసుకుందా అని అడుగుతూ ఉంటారు. ఇక అక్షయ ఏం మాట్లాడకుండా అలానే నారాయణరావు పూజారి వైపు అలానే చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఎందుకు డల్గా ఉన్నావు? అవును చెప్పా పెట్టకుండా గుడికి ఎందుకు వచ్చావు అని పూజారి గారు అక్షయ్ను అడుగుతూ ఉంటారు. అందరూ బాగుండాలనే కోరుకోవడానికి గుడికి వచ్చాను, కానీ ఆ ఇంట్లో నిహారిక అనే రెండో కోడలు ఉంది కదా, తన వల్ల ఆ ఇంట్లో అన్ని గొడవలే జరుగుతున్నాయి తాతయ్య. అవని మేడం ఆవిడ వల్ల ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. తమ కూతురు బ్రతికుందని తెలిసినప్పటి నుంచి సంతోషం కన్నా కూడా తమ కూతురు ఎప్పుడు ఎదురు పడుతుందా అని అవని మేడం వాళ్ళు ఎదురు చూడటమే సరిపోతుంది. అందువల్లే అవని మేడం వాళ్ళు దిగులు చెందుతున్నారు. అవని మేడం వాళ్ళ అమ్మాయి ఏమైందో తెలీదు, అలాగే మా అమ్మ నాన్న ఏమయ్యారో తెలీదు.
వాళ్ళ అమ్మాయి ఎక్కడ ఉందో తెలిసినా బాగుంటుంది, మా అమ్మ నాన్నలు ఎక్కడ ఉన్నా తెలిసినా బాగుంటుంది అని అక్షయ్ చెప్తూ ఉంటే ఆ సమస్యలన్నిటికీ పరిష్కారం అమ్మవారే చూసుకుంటుందమ్మా, మనం ఎదురు చూడక తప్పదు అని పూజారి గారు చెప్తూ ఉంటారు. పడవ లేకుండా అవతలి ఒడ్డుకి చేరుకోలేము, అలాగే ప్రయత్నం లేకుండా సమస్యకు పరిష్కారం వెతుక్కోలేము కదా తాతయ్య. అందుకే నా సమస్యకు పరిష్కారం త్వరగా చూపించమని అమ్మవారిని అడగటానికి వచ్చాను అని అక్షయాను పూజారి గారికి చెప్తూ ఉంటుంది. ఎలా అడుగుతావమ్మా అని పూజారి గారు అంటూ ఉంటారు. 2 చిట్టీలు రాశాను తాతయ్య అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఏది ఇలా ఇవ్వమ్మా అని చెప్పి పంతులు గారు అడగటంతో అక్షయ తన రాసిన మొదటి చిట్టి ఇస్తుంది. దానిలో అవని శ్రీకర్ సార్కి వాళ్ళ అమ్మాయి ఎక్కడ ఉన్నా దొరకాలి అని చెప్పి రాసి ఉంటుంది. రెండో చిట్టీలో ఏం రాశావమ్మా అని పూజారి గారు అడుగుతూ ఉంటే మా అమ్మ నాన్న ఎక్కడ ఉన్నా త్వరగా దొరకాలి అని చెప్పి అక్షయ రాసిన చిట్టీని పంతులు గారికి ఇస్తుంది. పంతులు గారు ఆ చిట్టీని చూస్తూ ఉంటారు. ఈ చిట్టీలు రెండింటిని కూడా అమ్మవారి సమక్షంలో హుండీలో వేయి తాతయ్య, నువ్వు ఒక చిట్టీని తీయి, ఏ చిట్టీలో ఉన్నది జరిగినా నాకు సంతోషమే అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. అప్పుడు పంతులు గారు గతంలో జరిగిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. బిడ్డ తల్లిదండ్రుల గురించి తెలుసుకోవాలని చూస్తే కనుక బిడ్డ నుంచి తల్లికి, తల్లి నుంచి బిడ్డకు ప్రాణగండం ఉంది అని అమ్మవారు పంతులు గారికి కనిపించి చెప్పిన విషయాన్ని పంతులు గారు గుర్తు తెచ్చుకుంటారు. ఇప్పుడు అక్షయ తల్లిదండ్రులు ఎవరో తెలిస్తే కనుక అక్షయ తల్లికి ప్రాణగండం జరుగుతుంది. అందువల్ల అవని శ్రీకర్కి వాళ్ళ బిడ్డ దొరకాలన్న చిట్టీని హుండీలో వేస్తాను అని పంతులు గారు మనసులో అనుకొని, సరే అమ్మా నువ్వు చెప్పినట్టుగానే మనస్ఫూర్తిగా అమ్మవారిని మొక్కొని ఒక చిట్టీని హుండీలో వేస్తాను అని చెప్పి పంతులు గారు అవని శ్రీకర్కి వాళ్ళ బిడ్డ ఎక్కడ ఉన్నా దొరకాలి అనే చిట్టీని హుండీలో వేస్తారు. నువ్వు చెప్పినట్టే ఒక చిట్టీని హుండీలో వేశానమ్మా అని పంతులు గారు అక్షయ్కు చెప్తూ ఉంటారు. నేను మన ఇంట్లో ఉండటం కావేరి ఆంటీకి ఎలా అయితే ఇష్టం లేదో, నేను ఇప్పుడు అవని మేడం వాళ్ళ ఇంట్లో ఉండటం అవని మేడంకి తప్ప మిగతా ఎవరికి కూడా ఇష్టం లేదు తాతయ్య. అవని మేడం వాళ్ళ కూతురు దొరికినా నేను ఆ ఇంట్లో నుంచి బయటకు రావచ్చు, నా తల్లిదండ్రులు ఎవరో తెలిసినా నేను ఆ ఇంట్లో నుంచి బయటకు రావచ్చు, అందుకే ఇలా రాశాను తాతయ్య అని అక్షయ పంతులు గారికి చెప్తూ ఉంటుంది. ఇక అక్షయ బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అక్షయ రాసిన చిట్టీని పంతులు గారు తీసి చదువుతూ ఉంటారు. మా అమ్మ నాన్నలు ఎక్కడ ఉన్నా దొరకాలి అనే చిట్టీని చదివి, అమ్మ అక్షయ, నేను మామూలుగా అయితే కనుక నీ తల్లిదండ్రులు ఎక్కడ ఉన్నా నీకు తెలియాలనే కోరుకోవాలి, కానీ నాకున్న భయం వల్ల అలా కోరుకోవట్లేదు, నన్ను క్షమించు తల్లి అని పంతులు గారు మనసులో అనుకొని తన చేతిలో ఉన్న చిట్టీని అమ్మవారి హుండీ దగ్గర పెట్టి అక్కడి నుంచి లోపలికి వెళ్తారు. ఇక అప్పుడే ఒక రామచిలుక వచ్చి ఆ చిట్టీని తీసుకొని అమ్మవారి హుండీలో వేస్తుంది. ఇక మరోవైపు వేదవతి ప్రసాదరావు హాల్లో కూర్చుంటారు. వేదవతి దేవుడి కోసం అని చెప్పి ఒత్తులు తయారు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు నిహారిక వేదవతిని చూస్తుంది. ఇక మరోవైపు కృష్ణబాబుతో శౌర్య ఇలా చెప్తూ ఉంటుంది, అక్షయను ఇంట్లో నుంచి ఎన్నిసార్లు బయటకు పంపిద్దామన్నా కుదరట్లేదు అని చెప్పి చెప్తూ ఉంటే, ఒక్కొక్కసారి మన టైం బ్యాడ్ అయితే అలానే జరుగుతుంది బంగారం అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అప్పుడే నిహారిక శౌర్య దగ్గరకు వచ్చి, శౌర్య మీ నానమ్మ ఒత్తులు చేస్తుంది, నువ్వు కూడా వెళ్ళి జాయిన్ అవ్వు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఎందుకు అని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటుంది.
మార్కులు పడతాయే అని నిహారిక చెప్తూ ఉంటే, నాకు ఎగ్జామ్లోనే సరిగ్గా మార్కులు పడట్లేదు అని శౌర్య చెప్తూ ఉంటే, ఎగ్జామ్లో పడ్డా పడకపోయినా ఏం కాదు, మీ నాన్నమ్మ దగ్గర మార్కులు పడితే మనకు దక్కాల్సిన బెనిఫిట్స్ మనకు దక్కుతాయి అని నిహారిక చెప్పడంతో, అవునవును సరే అయితే అని చెప్పి శౌర్య చెప్తుంది. మనం కూడా వెళ్దాం పద బంగారం అని చెప్పి కృష్ణబాబు నిహారిక శౌర్యం తీసుకొని వేదవతి దగ్గరకు వెళ్తారు. మరోవైపు వసంత అవని కిచెన్లో వంట చేసుకుంటూ ఉంటారు. అప్పుడు శౌర్య వెళ్ళి, నానమ్మ నేను కూడా ఒత్తులు చేయనా అని అడుగుతూ ఉంటుంది. ఏంటి నువ్వు ఒత్తులు చేస్తావా అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. అలాని ఎప్పటి నుంచి అనిపిస్తుంది అని ప్రసాదరావు శౌర్యను అడుగుతూ ఉంటాడు. ఎప్పుడూ కూడా అత్తయ్య గారి అడుగుజాడల్లో నడవాలని శౌర్య కోరుకుంటుంది మామయ్య గారు. అంతేకాదు నేను నానమ్మలా అవుతానని మాకు పద్దాకలా చెప్తుంది అని చెప్పి ఆ నిహారిక చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారి అడుగుజాడల్లో నడవాలని అనుకుంటే సరిపోదు, వాటికి కొన్ని అర్హతలు ఉండాలి అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. నువ్వు కూర్చోమ్మా, నువ్వు ఒత్తులు చేయి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక శౌర్య వేదవతితో పాటు కూర్చొని ఒత్తులు చేస్తూ ఉంటుంది.
అత్తయ్య గారు మీ మెప్పు కోసం చేస్తున్నట్టు ఉంది కానీ అసలైన భక్తిలా లేదు. భక్తురాలంటే అక్షయలా ఉండాలి అని పెద్దిరాజు చెప్తూ ఉంటే, ఏమయ్యో నీకు పని పాట ఏం లేదా? ఈ ఇంట్లో ఎవరి పంతాలు వాళ్ళకున్నాయి, ఎవరి ప్రయత్నాలు వాళ్ళకున్నాయి, ఎవరి ప్లాన్లు వాళ్ళకున్నాయి. వాళ్ళ వాళ్ళని చేసుకోనివ్వకుండా నువ్వెందుకు మధ్యలో అన్నిట్లో ఇన్వాల్వ్ అవుతావు? నీకు పని పాట లేకపోతే గుడికి వెళ్ళి పూజ చేసుకోరాదు, లేకపోతే ఇంట్లో కూర్చొని ఏ రామకోట చదువుకోరాదు, అన్నిట్లో ఇన్వాల్వ్ అవుతావు అని వసంత పెద్దిరాజుని అంటూ ఉంటుంది. అత్తయ్య మెప్పు కోసం ఇదంతా చేస్తే అత్తయ్య నుంచి మెప్పు దొరుకుతుందేమో కానీ అమ్మవారి కృప దొరకటం అంత ఈజీ కాదు
అని అవని చెప్తూ ఉంటుంది. నిహారిక అమ్మవారి కృప కోసం రకరకాల ప్రయత్నాలు చేసింది. అందుకని చెప్పి అమ్మవారు నిహారిపై కృప చూపించిందా ఏంటి అని శ్రీకర్ అంటూ ఉంటాడు. అటు తిప్పి ఇటు చూపి మా దగ్గరికి వస్తారేంట్రా మీరు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు.
సమయం వచ్చింది కాబట్టి చెప్తున్నాను, అత్తయ్య గారు అవని తర్వాత పూజా మందిరంలోకి అడుగు పెట్టగలిగేది అక్షయ్ మాత్రమే అని పెద్దిరాజు చెప్పడంతో ప్రసాదరావు వేదవతి షాకింగ్గా పెద్దిరాజు వైపు చూస్తూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నావు పెద్దిరాజు? అవని వేద తప్ప పూజా మందిరంలోకి అడుగు పెట్టే అవకాశం ఎవరికీ లేదు అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. వేళాకోళానికి ఇది సమయం కాదు పెద్దిరాజు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అక్షయ పూజా మందిరంలోకి అడుగు పెట్టడం మేం మాత్రమే చూశామనుకున్నాము, ఈ పెద్దిరాజు గారు కూడా చూశారా అని నిహారిక టెన్షన్ పడుతూ ఉంటుంది. బావ అసలు సమయం లేకుండా ఈ విషయం ఎందుకు తీసుకొచ్చాడు అని కృష్ణబాబు అనుకుంటాడు. మీరు నమ్మినా నమ్మకపోయినా నా కళ్ళారా చూసింది చెప్తున్నాను అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు. అమ్మ, ఈ సమయంలో మీకు మరొక నిజం చెప్పాలనుకుంటున్నాను. ఆ విషయం చెప్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. పల్లెటూరులో ప్రసాదం చేసింది అక్షయ్ అని బావ చెప్తాడా ఏంటి? అక్షయ చెప్పొద్దని నా దగ్గర మాట తీసుకుంది అని అవని మనసులో అనుకుంటూ ఉంటుంది.
మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.